జై సోమనాథ. సోమనాథ శతకంలోని అరవై తొమ్మిదవ శతక పద్యం. రచనా తాత్పర్యం సోమనాథ మహర్షుల వారు. దేహమే మూలము ధరణి జీవులకు, దేహమే మూలము ధరణి జీవులకు, జయమే మూలము దండి జన్మలకు, ధ్యానమే మూలము ధన్యజీవులకు, ధారణే మూలము ధర శాంతి సోమా, ధారణే మూలము ధర శాంతి సోమా. తాత్పర్యం: ఓ సోమ, నీవు యోగ మార్గంలో ప్రయాణించినప్పుడు ఇతర వ్యామోహపూరితములగు వానిపై జయములు పెట్టుకొనుట మానుకొని త్యాగముతో సత్యమేదో తెలుసుకోవాలి అనే ధ్యేయమునే నిర్ణయించుకొనగలవు. ఎందుకనగా మానవ జన్మకు దేహమే మూలంగా ఎలా కలిగి ఉంటుందో ఇతరోత్తర ధ్యేయములు ఎన్నో జన్మలకు మూలము కాగలవు. సృష్టిలో జీవుడికి దేహము మూలము, దేహానికి యోగం మూలం, సాధకుడికి ధ్యేయం మూలం. నీ జన్మ ధన్యం కావాలంటే యోగ మార్గములో ప్రాథమిక దశలో ధ్యేయం ముఖ్యమే. యోగంలో ఉన్నత స్థానం పొందే కొద్దీ ధ్యేయం కూడా ఒక బంధంగా పరిమితికి దారితీస్తుంది. కనుక జన్మలో దేహం, ధ్యేయం, యోగం అను మూడు భావాలు వదిలిపెట్టి యోగాతీతుడివై భావశూన్యస్థితి కలిగి సాక్షిగా ఉండునట్టి స్థితిని పొందగలవు. అలా ధ్యేయం, భావం, ధ్యానం అను భావదశలు వదిలి ఆత్మలో ఏకమై యోగంలో స్థిరమైపోగలవు. కనుక ఇలాంటి మూలములు ధ్యేయములు అధిగమించినప్పుడే నీవు నిజమైన యోగివి కాగలవు. జై సోమనాథ.